నో కింగ్స్ ఇప్పుడు అమెరికా అధికారులను వణికిస్తున్న నిరసనోద్యమం. అధినేత ట్రంప్నకు వ్యతిరేకంగా మరోసారి దేశవ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిచ్చారు అమెరికన్లు. గతంలో నో కింగ్స్ నిరసనలు చేపట్టిన అమెరికన్లు ఇవాళ మరోసారి దేశవ్యాప్తంగా యాభై రాష్ట్రాలలో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా ప్రదేశాలలో ఆందోళనలతో హోరెత్తించనున్నారు. నో కింగ్స్ పేరుతో అమెరికన్లు నిరసనలు నిర్వహించనున్నారు. ట్రంప్ పాలనపై అమెరికన్లలో తీవ్ర అసహనం పెరిగిపోతోంది. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, వెలువరిస్తున్న ఉత్తర్వులు, తీసుకొస్తున్న సంస్కరణలపై తీవ్రంగా మండిపడుతున్నారు. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా అమెరికన్లు మరోసారి నో కింగ్స్ పేరుతో దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చారు. మొత్తం అమెరికా వ్యాప్తంగా యాభై రాష్ట్రాలలో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా ప్రదేశాలలో ఆందోళనలు చేపట్టనున్నారు. ట్రంప్ నిరంకుశంగా వ్యవహరిస్తున్నారనే కారణంతో గతంలో ఓసారి నో కింగ్స్ నిరసనలు చేపట్టిన అమెరికన్లు ఇవాళ మళ్లీ ఆందోళనలకు దిగనున్నారు. ఇటీవల అమెరికా ప్రభుత్వం షట్డౌన్లోకి వెళ్లిపోవటం, మూడు వారాలుగా అమెరికాలో అనేక సేవలు నిలిచిపోవటం, లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులపై ప్రభావం చూపటం కూడా ప్రజల్లో ఆగ్రహం పెరిగిపోవటానికి కారణమైంది. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ట్రంప్పై వ్యతిరేకత పెరుగుతోంది. సంస్కరణలు, వలస విధానాలు, భారీగా ఉద్యోగుల తొలగింపు వంటి చర్యలకు వ్యతిరేకంగా గతంలో అమెరికన్లు రోడ్డెక్కారు. ట్రంప్ పాలనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు మళ్లీ నో కింగ్స్ పేరుతో అమెరికన్లు నిరసనలకు దిగుతున్నారు. ఇవాళ యాభై రాష్ట్రాలలో నిరసనలు జరగనున్నాయి. ఈ నిరసనలకు ఐరోపా దేశాల నుంచి కూడా మద్దతు లభించింది. అయితే తాను రాజును కానంటూనే ఈ నిరసనలను కొట్టిపారేశారు ట్రంప్. అయినా కూడా అన్ని రాష్ట్రాల గవర్నర్లు మాత్రం అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ బలగాలను మోహరించారు. అమెరికన్లు మళ్లీ రోడ్డెక్కారు. నో కింగ్స్ పేరుతో పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తున్నారు. నువ్వేమైనా రాజాధిరాజువు అనుకుంటున్నావా అని ట్రంప్పై అమెరికన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విపక్ష రాష్ట్రాలకు సైన్యాన్ని పంపుతావా ట్రంప్ అని మండిపడుతున్నారు. అమెరికాలో ప్రజాస్వామ్యాన్నే తుంగలో తొక్కుతున్నావని గళం వినిపిస్తున్నారు. అమెరికాలో అన్ని రాష్ట్రాలు, నగరాల్లో ట్రంప్ వ్యతిరేక నినాదాలు ప్రతిధ్వనించాయి. అయితే తాను రాజును కానంటూనే ఈ నిరసనలను కొట్టిపారేశారు ట్రంప్. ఇప్పటికే ట్రంప్ పాలనపై అమెరికన్లలో తీవ్ర అసహనం పెరిగిపోయింది. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు, వెలువరిస్తున్న ఉత్తర్వులు, తీసుకొస్తున్న సంస్కరణలపై తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా అమెరికన్లు మరోసారి నో కింగ్స్ పేరుతో దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నారు. యాభై రాష్ట్రాలలో దాదాపు రెండు వేల ఐదు వందలకు పైగా ప్రదేశాలలో ఆందోళనలు చేపట్టారు. దాదాపు డెబ్బై లక్షల మంది ఈ నిరసనలు తెలుపుతున్నారు.
ఇటీవల అమెరికా ప్రభుత్వం షట్డౌన్లోకి వెళ్లిపోయింది. మూడు వారాలుగా అమెరికాలో అనేక సేవలు నిలిచిపోయాయి. లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులపై ప్రభావం చూపడం కూడా ప్రజల్లో ఆగ్రహం పెరిగిపోవటానికి కారణమైంది. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. హెల్త్ కేర్ను ట్రంప్ విస్మరిస్తున్నారు. దీంతో ట్రంప్పై వ్యతిరేకత పెరుగుతోంది. సంస్కరణలు, వలస విధానాలు, భారీగా ఉద్యోగుల తొలగింపు వంటి చర్యలకు వ్యతిరేకంగా గతంలో అమెరికన్లు రోడ్లెక్కారు. ట్రంప్ పాలనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు మళ్లీ నో కింగ్స్ పేరుతో అమెరికన్లు నిరసనలకు దిగారు. ఈ నిరసనలకు ఐరోపా దేశాల నుంచి కూడా మద్దతు లభించింది.